ఇక బాలుకి ఒళ్ళు నొప్పులుగా ఉండడంతో, అంటే ఆటో తోలుతూ ఉంటాడు కదా, ఒళ్ళు నొప్పులుగా ఉండడంతో నొప్పులుగా ఉన్నాయని చెప్పేసి వీళ్ళిద్దరు హాల్లో కదండి పనుకుంటారు. సరే ఒత్తడానికి హాల్లో పనుకొని ఉంటే ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి మీనా అనడంతో సరే అటు మల్లుకోండి నేను ఒత్తుతాను అని చెప్పేసేసి వద్దులే అంటాడు. ఏం కాదులేండి పట్టండి ఒత్తుతాను అని చెప్పడంతో బాలు బోర్ల పనుకుంటే మీనా ఒళ్ళొత్తుతూ ఉంటుందన్నమాట. ఆ లోపలికి ప్రభావతి మిద్ది మెట్లు దిగుతూ మీనా అంటూ వస్తుందన్నమాట. రావడంతో వీళ్ళు ఒక్కసారిగా ఉలిక్కి పడి ఒకరి మీద ఒకరు పడడంతో అప్పుడే మెట్లు దిగుతున్న ప్రభావతి అది చూసి చీచి ఇది ఇల్లు అనుకుంటున్నారా ఇంకేమన్నా అనుకుంటున్నారా మీరు అనడంతో ఒక్కసారిగా వాళ్ళు పైకి లేచి అయ్యయ్యో ఇదే కర్మరా, ఇది ఇంట్లో ఇలా ఉంది, నాకు ఇల్లు అనుకుంటున్నారా మీ బెడ్రూమ్ అనుకుంటున్నారా అని అంటే ఇప్పుడు బాలు నువ్వు అనుకున్నట్టు ఇక్కడ ఏం జరగట్లేదులే, ఒళ్ళు నొప్పులుగా ఉంటే మీనా ఒళ్ళు పడుతుంది, ఆ లోపల నువ్వు అరిసేటప్పటికి కంగారుగా పైకి లేచిందిలే అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంకా అంత లోపలికి వాళ్ళ ఆయన వస్తాడనమాట. వస్తే చూసారండి వీళ్ళు ఇలా చేస్తున్నారు హాల్లో, నాకు భలే ఇబ్బందిగా ఉందంటే సరేరా రేపు రాజు మీ బెడ్రూమ్లో మీరు పనుకోండి మేము ఏడ పనుకుంటామనేటప్పటికి ఆహా అలా కాదు అలా కాదు అంటే మరి నోరు మూసుకొని ఇక్కడి నుంచి పద నువ్వు అని చెప్పేసేసి సత్యం అయితే అంటాడు.